టిప్స్, పిల్లలకు సంబంధించిన వీడియోస్ కూడా అందించడానికి నేనైతే రెడీగా ఉంటాను. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మొదటగా ఒక పళ్ళెం తీసుకొని ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. మనం ఏ కొలత అయితే తీసుకుంటున్నామో అదే కొలతతో రెండు గ్లాసుల పెసలు తీసుకోవాలి. నలుగు పిండికి ఇదే మెయిన్. ఆ తర్వాత ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు ముందుగా ఎండబెట్టుకున్న గులాబీ రేకులు, ఒక గ్లాసు బాదం పప్పు తీసుకోండి. ఎక్స్పెన్సివ్ అనుకుంటే హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. ఇది దంచి పెట్టుకున్న పసుపు అండి, ఒరిజినల్ పసుపు. అలాగే కొంచెం మెంతులు. ఇవన్నీ ఒకసారి మిక్స్ మిక్స్ చేసుకుని ఎండలో పెట్టుకున్నట్లయితే దాంట్లో ఏ తడున్నా సరే పొడిగా ఉండి మనకు మిక్సీ పట్టడానికి చాలా ఈజీ అయిపోతుంది. సో ఇక్కడ మిక్సీ పట్టేసుకున్నాము. ఈ పిండిని ఒకసారి జల్లెడతో జల్లించుకున్నట్లయితే దాంట్లో ఉన్న గరుకంతా పోయి చాలా స్మూత్గా ఉంటుంది. పిల్లలకు రాసేటప్పుడు స్మూత్గా ఉండాలి, గరుకైతే చాలా ఇబ్బంది పడతారు పిల్లలు, ర్యాషెస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఈ పిండిలో కొంచెం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పసుపునైతే యాడ్ చేసేస్తే నలుగు పిండి రెడీ. సో ఈ నలుగు పిండిని మనం పిల్లలకి అప్లై చేసినట్లయితే పిల్లలకు ఉన్న ఆ యొక్క హెయిర్ అంతా, ఒంటి మీద ఉన్న హెయిర్ అంతా రిమూవ్ అయితే అయిపోతుంది, స్మూత్గా తయారవుతారు. సో తెల్లగా అయితే ఏమో వచ్చారు కానీ ఉన్న కలర్లో కొంచెం బెటర్గా కాంతివంతంగా అయితే కనిపిస్తారు. సో మీరు కూడా ట్రై చేసేయండి, పిల్లలతో పాటు మీరు కూడా రాసేసుకోవచ్చు. సో చాలామంది తల్లులైతే మిగిలిపోయిన నలుగు పిండిని కూడా వాళ్ళు కూడా అప్లై